ఈ జీవితంలో ఎవ్వరు మన తప్పులు దిద్దరేమో కానీ బైబిల్ మన తప్పులు దిద్దుతుంది, చెరిపేస్తుంది. చెరిపేసి ఒక కొత్త లైన్స్ మనకు రాస్తుంది. తప్పులు దిద్దకపోతే మనిషికి మనస్సాక్షిలో గిల్ట్ అనేది ఒకటి ఉంటుందండి. గిల్ట్ తెలుసు కదా, అపరాధ భావం. ఆ అపరాధ భావం ఎంతవరకు తీసుకెళ్ళిపోతుందంటే అది అలా తినేస్తుంటుంది మనిషిని. చీకట్లోకి వెళ్ళిపోవడం, దూరంగా వెళ్ళిపోవడం, నలుగురికి దూరంగా కూర్చోవడం, వేసారిపోయినట్టు ఉండడం, మౌనంగా ఉండడం, ఆకలి మీద లేకపోవడం, నిద్ర రాకపోవడం, నవ్వుతే నవ్వలేకపోవడం, ఏడుస్తుంటే ఏడవలేకపోవడం, అదో రకమైన వైరాగ్యంలోకి వెళ్ళిపోవడం, అదొక రకమైన వెళ్ళిపోయి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఏదో జరిగింది, ఆ తప్పుని వాడు సరి చేసుకోలేకపోతున్నాడు. దానికి ఏమైపోతాడంటే ఇక ఏమి దాన్ని భరించలేక, ఆ డిప్రెషన్ భరించలేక వాడికి తీయగా సొల్యూషన్ ఒకటి అనిపిస్తుంది, చచ్చిపోదాం అనిపిస్తుంది. చచ్చిపోదాం అనిపిస్తుంది అండి నిజంగా. చచ్చిపోదాం, నీటిలో దూకేద్దామా, లారీ కింద పడిపోదామా, ఏదో నిప్పట్టేసుకుందామా, ఏం చేద్దాం ఏంటంటే ఆ లోపల గిల్ట్కి వాడు సమాధానం చెప్పలేక, ఆ తప్పును దిద్దుకోవడం వాడికి రాక చివరికి వాడు ఏం చేస్తాడంటే ఏదోలా చచ్చిపోతే బాగుండని బలవంతంగా చచ్చిపోతారు. లేటెస్ట్ వీడియో వచ్చింది చూసారండి, హైదరాబాద్లో ఆ చెల్లికి మరి ఏముందో ఏం జరిగిందో చూస్తుండగా 5 ఫ్లోర్లు బిల్డింగ్ మీద దూకేసిందండి. ఈ పిల్ల ఎక్కడ దూకేసిన వెంటనే 2 నిమిషాల్లో ఇంకో పిల్లగాడు వేరే కాలేజీలో దూకేశాడు. కేసు దర్యాప్తులో ఉంది. ఇద్దరికి సంబంధం ఉందా లేకపోతే సంబంధమే లేదా, ఏమైందో తెలియదు. కానీ మొత్తం మీద ఏదో దిద్దుకోలేనిది ఉంది, తట్టుకోలేకపోయారు, దూకేశారు, చచ్చిపోయారు. భార్యకి చెప్పలేక అప్పులు చేసి ముఖం చెల్లక చచ్చిపోయిన భర్తలు లేరండి. ఎంతకాలం మమ్మల్ని భరించమంటావు, ప్రతి ఒక్కరిని ఇంటికి తీసుకొస్తావు అనగానే ఆ మాట వీడు భరించలేక వెంటనే చెప్పండి పై బట్టను పెట్టుకోకుండా చెప్పులు వేసుకోకుండా చెరుకారు పోయి అలా చూస్తుంటాడు. చెరువు వెంక ఏం చేస్తావు, దూకేస్తావు, దూకే పీతలు పాములు గరిచేస్తే దూకేడు సొల్యూషన్ అని చెప్పండి. దిద్దుకో, ఈయన దగ్గరికి రా, ఏ తప్పు అయినా ఈ దేవుడు ఈ వాక్యంలో నుంచి దిద్దుతాడు, చెరిపేస్తాడు, కొత్తగా జీవితాన్ని రాస్తాడు, మనకు మంచి దిద్దిన పాఠాన్ని మనకిస్తాడు. అందుకే రా, ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్ దగ్గరికి వెళ్ళకు, ఏ కౌన్సిలింగ్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళకు, వాళ్ళేం చెప్పరు. ఎక్కడెక్కడికో పోయి ఎవరొకరితో ఆన్సర్ చెప్పించుకో, ఎవడు ఏం చెప్పడు. ఎందుకంటే ఎవడు రైట్ పర్సన్ లేడు యూనివర్స్లో. అందుకే మనకు సరి అయిన right way, right preaching, right gospel బైబిల్లో మాత్రమే. రా, నీ తప్పు దిద్దుతుంది, నిన్ను సరి చేస్తుంది, నిన్ను మంచిగా నిలబెడుతుంది. నెక్స్ట్, నీతి యందు శిక్ష చేయుటకు ముగించేస్తాను. శిక్ష అంటే కింద పైనేసి కింద పైనేసి కొట్టేస్తుందని కాదు. శిక్ష అంటే అందరూ అనుకున్నారు. ఈ వాక్యం చదివేసి ఏమన్నారంటే, నిజానికండి తిమోతి పత్రిక అంటే కాపర్ పత్రికలు అండి. కాపర్ పత్రిక అంటే కాపరు చదువుకొని సంఘంలో చెప్పాల్సిన పత్రికలు. కొంతమంది మహానుభావులు ఏం చేశారంటే, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు, శిక్షించు అన్నాడని ఏ రెఫరెన్స్ పెట్టుకుని 4 రోడ్ల్లోకి వెళ్ళిపోయి ఖండిస్తున్నాను, గద్దెత్తున్నాను, శిక్షించేస్తున్నాను ఏమనుకున్నారు అన్నాడు. ఆయన శిక్షించేసి లోపల వేసేసారు. ఇది బయటికి కదరా అయ్యా, మనకి చర్చికి. ఈ పత్రిక బయట వాళ్ళకి కమాండ్ చేయడానికి కదరా బాబు, మనకి ఈ వాక్యాన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి. శిక్ష అంటే శిక్ష కాదు, మూలార్థం ఏంటి చెప్తున్నా, ట్రైన్ చేస్తుందట. ట్రైనింగ్లో పెడుతుందండి. ట్రైనింగ్, శిక్షణ, శిక్ష కాదు శిక్షణ అంటే నీలో గ్రోత్ పెంచుతుంది. రోజు రోజుకి రోజు రోజుకి రాను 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 నన్ను ట్రైన్ అప్ చేసి 6 రోజులు నిన్ను దిద్ది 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 నీకు ఒక ట్రైనింగ్లా ఇచ్చి ఏం చేస్తుంది లాస్ట్ కంటే ఈ వాక్యం గొర్రె పిల్లలా మారుస్తుంది మనల్ని. గొర్రె పిల్ల స్వభావం. ఎవడన్నా ఏదన్నా అంటే ఏట్రా అంటాంగా, అది పోద్ది. ఏంటి బ్రదర్ అంటాం, ఎలాగైపోయాడురా, సెమినార్కి వెళ్ళొచ్చాను రా అని చెప్పాను. ఎవడైనా ఏదంటే మూత పగులిపోద్ది ఏమనుకున్నావు అంటావా? శిక్షణలు ఇచ్చిన తర్వాత ఏమంటాం చెప్పనా, సర్లేండి బ్రదర్ నాది తప్పు ఊరుకోండి అంటాం. ఇది ఏం చేస్తుందంటే రాను రాను మనిషిని సౌమ్యముగా మార్చి ట్రైనింగ్లో పెట్టి ఒక మంచి పర్సనాలిటీ మనకు నేర్పిస్తుంది. ఎలా అంటే అచ్చు కోపబడే పేతుర్ని సౌమ్యముగా చేసినట్టు, ఎదుటి వాళ్ళని చంపుతుంటే ఆనందపడే ఉగ్రవాద స్వభావం ఉన్న సౌలుని పౌలునిగా మార్చినట్టు. ఎంత ట్రైన్ చేస్తుందంటే ఒకరోజు నీ సర్కిల్ ఎవరైనా చూస్తే ఈడేనాడు అన్నంతగా ఆశ్చర్యపోయేంతగా నేను ట్రైన్ చేస్తుంది. వీడు ఎలా ఉండేవాడు ఎలా మారిపోయాడు అంటే ట్రైనింగ్లో ఉన్నాడు వాడు అలాగే మారిపోతాడు. వీడు అక్కడ ఉంటాడు సినిమాకి చెత్తాడు అనుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇందాక అక్కడ పాట పాడు ఇదేట్రా ఉదయాన్నే మనతో పాటు సిగరెట్ కాల్చడానికి వచ్చాడు అనకూడదు, గుర్తుపెట్టుకోండి. వీడు సిగరెట్లు కాల్చట్లేదురా, అరే వీడు మందు తాగట్లేదురా, మరి వీడిలో ఇంత చేంజ్ ఎలా వచ్చిందిరా, ఇంతలా ఎలా మారిపోయాడురా, వాడు ట్రైనింగ్లో ఉన్నాడు రా. ఎక్కడ్రా? నేషనల్ బైబుల్ సెమినార్ అని ఆ రామేశ్వరంపేటలో ఎక్కడో జరుగుద్దిరా ఆ రోజులు. వీడు అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఎందుకో కొత్తగా కనబడుతుంటాడు రా. ఏముంటుందిరా అంటే ట్రైన్ చేస్తారు.
కాపురాలు బాగు చేస్తారు, యవన జీవితాలు కడతారు, ఉపదేశాలు ఇస్తారు, ఉజ్జీవాన్ని రేపుతారు, సంఘాన్ని బలపరుస్తారు, సేవకుల్ని ఆహ్వానిస్తారు. ఈ నాలుగు విషయాలు మన జీవితాన్ని బైబుల్ గైడ్ చేస్తుంది. ఇప్పుడు రివర్స్ చదువుతాను చూడండి. ఏంటట? ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు ట్రైన్ అప్ చేసి ఒక మంచి గుడ్ అంటే ఒక మంచి పర్సనాలిటీ మనకు అలవాటు చేస్తుంది. ఇప్పుడు పైకి వెళ్తున్నాను. దైవజనుడు సన్నద్ధుడు అంటే ఒకరోజు మనం ఎలా అయిపోతాం చెప్పనా? చెప్పండి. దైవజనులు అయిపోతాం. ఎలా అయిపోతాం? ఒక దైవజనుడు ఎంత బాగుంటాడో అంత బాగుంటాం. ఎంత చక్కగా ఉంటాడంటే అచ్చు చూస్తుంటే ఒక దైవజనుడు చూస్తున్నట్టు, ఆడు మంచోడండి, దేవుని బిడ్డండి అని చెప్తాం. అన్న ఆలోచన లేదో కానీ ఒక ఉదాహరణ చెబుతాను, అన్న పర్మిషన్ లేకుండానే ఏమనుకోకండి. అన్న ఉంటే సారీ, పేరు చెప్పను, పేరు కూడా అడగకండి, బ్రేక్లో కూడా ఊరు పేరు కూడా అడగకండి. వీలైతే ఆయన చెప్తాడు, లేకపోతే ఊరుకుందాం. అన్నకు చాలా కోపం, కొట్టడమే ఇంకా ఆడి నేను చూడకుండా. అలాంటి వారికి గారాల కూతురుందిలేండి. ఆ చెల్లికి తెలిసి తెలియని వయసులో, స్కూల్ లైఫ్లో తెలియదు కదండి, తెలిసి తెలియని లైఫ్లో పాపం తెలియదు ఏ మనుషులు ఎలా ఉంటారో ఏంటో. అలాంటి టైంలో ఈయన కొంచెం ముక్కోపి గనక, అందరినీ ఎదిరిస్తాడు కనుక, ఈ మారిన తర్వాత కూడా ఈ వాక్యాలు చెబుతున్నప్పుడు ఇంకా కోపం తగ్గించుకుండా కొనసాగిస్తున్నాడు. ఆ ఈదులో అందరూ పగబెట్టేశారంట ఆయన్ని. వీడి పొగరు ఎలాగన్నా అనసాలి, ఎలాగనసాలి, వీడింట్లో ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేయాలి? ఆయన ప్రేమించే కూతురు ఉంది, ఆ కూతురు మీద కన్నేశారు. ఈదుల వాళ్ళే, పక్కింటి వాళ్ళే, అందరూ నిద్రపోయారు. సాయంత్రం 8:30 9 అవుద్ది. ఆ 8:30 9 అయినప్పుడు బాగా వినండి, చిన్న కుక్క పిల్లని పెంచుకుంటున్నారట. ఆ కుక్క పిల్ల ఇలా గడప దాటి బయటకు వచ్చేసింది. ఈ కుక్క పిల్లని తీసుకురావడానికి ఈ చెల్లి బయటకు వచ్చింది. పక్కనే గుంట నక్కల్లా కాసి కూర్చున్నారు కదండి, వీళ్ళని ఏదో ఒకటి చేసేయాలని. ఆ పక్కన ఉంటున్న మిగిలిన ఆడోళ్ళు, అరే బుజ్జి వెళ్ళరా అమ్మా, చిన్ని సరే వెళ్ళరా అనగానే ఏ అత్తయ్య అని వెళ్ళింది. ఏమి లేదమ్మా, ఒకసారి వెళ్ళరా మాట్లాడదాం, ఫోన్ చేసావా, ఏం కూర ఏంటి అని ఇలా కుశల ప్రశ్నలు అడిగి ఆ అమ్మాయిని ఇంట్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన వెంటనే డోర్ వేసేసారు. ఆ కుక్క పిల్ల అరుస్తూ పోయింది. బాబాయ్ది కుక్క అరుస్తుందని బయటకు వచ్చేసరికి, ఈ బయటకు వచ్చే సమయానికి దొంగ మూక చూడండి, ఈదులో ఉన్న నలుగురు ఐదు దొంగ మూకలను ఇంకా పిలిచేసి, అందరిని పిలిచేసి వీళ్ళు ఏమన్నారు తెలుసా? ఇదిగో ఈ పిల్ల మా పిల్లోడితో తప్పు చేయడానికి వచ్చింది అన్నారు.
ఏమైపోతారండి ఆ పేద కుటుంబం? అసలే వీళ్ళ నాన్న కోపం, అసలే పడదు వీళ్ళ నాన్నకి. ఇదిగో మీ అమ్మాయి మా ఇంటికి వచ్చిందే మా కుర్ర దగ్గరికి. అందరూ చూస్తున్నారు, ఈదిలో అందరూ అలా కొల్లి పెద్దగా చూస్తున్నారు. అందరూ చూస్తున్నప్పుడు ఏమంటాడు? చిన్నపిల్ల 8 తరగతి 9 తరగతి చదువుతుంది, ఏమనలేడు. అందరి ముందు కొట్టలేడు. వెంటనే అంటున్నారట, పెళ్లి చేసండి, నీకు ఆలస్యం చేయకండి, పెళ్లి చేసండి. వచ్చారు కదా ఈ సాక్షులు, దొంగ సాక్షులు, ఈ దొంగ సాక్షులు పెళ్లి చేసండి, ఆపకండి పెళ్లి. 9 తరగతి పిల్లకి పెళ్ళి ఏంటండి? ఇది స్కెచ్లో ఉన్నారు. మీ అమ్మాయికి ఇదిగో పెళ్లి చేసేయండి, మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేయండి, పెళ్లి చేసేయండి అంటే ఓ మాట అడిగాడు. ఆయనకు ఆలోచన చూడండి, వాక్యంలోకి వచ్చాడు అప్పుడప్పుడే. పాతోడైతే నరికి పడద్దు ఒక్కొక్కరిని. అప్పుడు ఓ మాట అన్నాడు, సరే ఏం జరిగిందో నాకు పూర్తిగా అర్థం అవుతుంది కానీ పాపను మాట అడుగుతాను, అందరిలో ఇలా మాట్లాడకండి, రామ్మ లోపలికి వెళ్ళిపోదాం తీసుకో. పాపకి వాళ్ళ నాన్న కోపం ఎలాంటో తెలిసి చంపేస్తాడు అని వణుకుపోతుంది గజ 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 గజ. నాకేం తెలదు నాన్న, నాకేం తెలదమ్మా. ఆ టెన్షన్లో ఏం చెప్పాలో చెలికి ఏం అర్థం అవ్వట్లేదు. ఆ టైంలో వాళ్ళ నాన్న ఏం ఆలోచించలేదు, అలా వదిలేశాడు. కొన్ని రోజులకి అమ్మాయి చెప్పింది, ఏం జరిగిందంటే కుక్క పిల్ల వెళ్ళిందని వెళ్ళానమ్మా, ఈ లోపల అత్త పిలిచిందని పక్కకి వెళ్ళాను, డోర్ వేస్తారు, ఏం జరిగిందని తెలియదు, పెద్ద పెద్ద కేకలు వేస్తారు, ఈ లోపల మీరు వచ్చారు. నేను రివర్స్ అడుగుతాను చెప్పండి, ఆడపిల్ల ఇంటికి మొగోడు వెళ్తే కేకలేస్తారా, మొగోడు ఇంటికి ఆడపిల్ల వెళ్తే కేకలేస్తారండి? నా మాట మీకు పోలీసు కనుక లాజిక్ చెప్తున్నాను, అర్థమవుతుందా? అంటే ఇలా కావాలని ఇరికించే పని చేశారు, పోగేశారు, ఆ పిల్లని పెట్టారు, వదిలేశాడు. కుర్రగోడు ఇక్కడ ఉంటాడు కండి, కుర్ర ఎదవ, ఆ ఎదవ దారంటే అమ్మాయి స్కూల్కి వెళ్తుంటే నా పిల్లం రా అనేవాడట, మా ఆవిడరా అనేవాడట. స్కూల్కి వెళ్తుంటే బస్సు వెనకాలే వెళ్ళడం, స్కూల్కి వెళ్తుంటే వెనకాలే ఫాలో అవడం, ఇలాంటి పనులన్నీ చేస్తుంటే అమ్మాయి ఏడ్చుకుంటే ఇంటికి రావడం. తర్వాత ఈ అమ్మాయి ఇక్కడ ఉంటే ఎలాగో ఉంటుందని అమ్మమ్మ ఇంటికి పంపించేశారు. అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోతే కుర్రోడీడు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి కూడా చుట్టూ రౌండ్లు కొడుతున్నారు. అమ్మమ్మ ఇంటి దగ్గర ఉన్న మామయ్యలు అందరూ చెప్పారు, కుర్రగోడు ఇక్కడ కూడా తిరుగుతున్నాడంటే నాన్న ఒక మాట అన్నాడు. ఏం జరిగిందో ఆ వయసులో విషయాలు మనకు అర్థం అవ్వవు కానీ ఒకవేళ అలా తిరగనీయండి అండి, ఏమనకండి, నేను పాత మనిషిని అయితే ఇప్పటికని చక్క పెట్టేద్దును, కానీ ఏమనకండి, అండ్ తిరగనీయండి. ఒకవేళ మన పిల్లగాని వాడేపు చూసి ఆడుతో మాట్లాడాలని ఊహుంటే వదిలేయండి, ఆపకండి. ఆ రోజే నా కూతురు చచ్చిపోయింది అనుకున్నాను. ఒకవేళ నా కూతురు చూడట్లేదా, నా కూతురు వాడిని అస్సలు పట్టించుకోవట్లేదా, అలాంటి కుక్కలో 100 తిరిగినా నో ప్రాబ్లం, నా కూతురు ఏం కదా అలా ఉండి అంటాడట. ఎలా ఉండేవాడు ఎలా మారాడండి.
మరో మాట చెప్పనా, తర్వాత అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి వస్తున్నాడు. అప్పుడు ఈ భీమవరం సైడ్ ఇటు సైడ్ మీటింగ్లు జరుగుతున్నాయి అన్నమాట. ఈ ప్రకాశ్ అన్న ఫస్ట్ మెసేజ్ చెప్పారు చూసారా, ప్రకాశ్ అన్న, మోజెస్ అన్న, సంతోష్ అన్న వీళ్ళందరూ ఉంటారు అటు సైడ్. ఈ నర్సాపురం శ్రీని గారు, ఇదంతా మీటింగ్స్ జరుగుతున్నప్పుడు ఈయన అప్పుడప్పుడు మీటింగ్స్కి వచ్చి ఏదో నాకు తెలియని ఆప్యాయత, అక్క భోజనం చేశారా, అన్న భోజనం చేశారా నేను తెలిసిన వాళ్ళని అంటే అడిగేవాడిని. ఆ ఒక్క మాటకి ఎన్ని కిలోమీటర్లు ఉన్న ఆటో వేసుకుని కుటుంబంతో వచ్చేవారండి. ఏలూరు వెళ్తే ఏలూరు వచ్చేసేవారు, ఇటేపు వెళ్తే ఇటేటు వచ్చేవారు, కైకలూరు వెళ్తే కైకలూరు వచ్చేవారు, భీమవరం వెళ్తే భీమవరం, పాలకొల్లు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేవారు. వెళ్ళిపోయే టయానికి నా కారు దగ్గరకు వచ్చి తమ్ముడు అనేవారు. అన్న భోజనం చేశారంటే చాలు, ఆ ఒక్క మాటకి వెళ్ళిపోయారు ఉపదేశం విని. ఒకరోజు వచ్చారు, వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళ అమ్మమ్మ ఇంటికాడ నుంచి పిల్లల్ని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టారు. మళ్ళీ అయ్యే గొడవలు, బాధపడిపోయారు, ఏమనలేరు, సొంతూరు వదిలి వెళ్ళలేరు. ఒకరోజు మన మీటింగ్కి వచ్చి ఇంటికి వెళ్ళిపోతున్నారు. అలా ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర చాలామంది జనం ఉన్నారు, ఎందరో జనం ఉన్నారు. ఏమైందని జనాలను తప్పించుకుంటూ లోపలికి వెళ్ళేసరికి ఎవడైతే నిందేశాడో, ఎవడైతే ఎంత ఏడిపిస్తున్నాడో, ఎవరు కుటుంబీకుల పిల్లోడైతే ఎంతని ఏడిపించాడో ఆడిని ఇలా మీటింగ్ నుంచి తిరిగి ఇంటికి వెళ్ళే సమయానికి ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది, రెండు ముక్కలయ్యి చచ్చిపోయాడు. చూసారా, ఈయన సాత్వికత ఎదుటోడిని ఏం చేస్తుందో తెలుసా? చెప్పండి. అదుపు చేసింది, అడ్డు లేకుండా తొలగించేసింది. ఎలా మారతారు కోపిస్తులంటే, ఒక దైవజనుడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తించాడు గనకే ఆ ఊరేం చెప్పుకుందో చెప్పనా, అప్పటి వరకు దొంగలన్న ఆ ఊరు వాళ్ళ జోలు గెలకండ్రా బాబు, వాళ్ళ వెనకాల దేవుడు ఉన్నాడు రా బాబు అని వాళ్ళే సాక్షి చెప్పాడు. బైబిల్ స్టడీలో ఏముంటుందండి అంటే ప్రతిఫలం ఉంటుంది. లోకానికి ఒక వింతగా నన్ను చూపిస్తుంది, నన్నంటే ఒక ఫైర్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తుంది, ఉపదేశిస్తుంది, ఖండిస్తుంది, తప్పుదిద్దుతుంది, నాకు ట్రైనింగ్ ఇస్తుంది, ఎలా ఓడ్చుకోవాలో దైవజనుల్లా నన్ను చేసేస్తుంది. ఒక రోజుకి ఒక మంచి వ్యక్తిగా నేను నిలబడతాను. దేవుడు బలా అంటాడు, బలా అంటాడు. 6 రోజులు బాగా నేర్చుకున్నావు, మారో. ఇక్కడికి వచ్చిన తర్వాత 6 రోజులు జాగ్రత్తగా ఉండి 7వ రోజు మ్యాట్నికి వెళ్ళిపోయారంటే ఇంక గొడవ లేదు. ఇంకా 6 రోజుల తర్వాత ఈ ప్రభావం మీరు ఇంటికి వెళ్ళాక చూపించాలి. మీ చేంజ్ కనబడాలి, మాటలో, చూపులో, నడవడికలో. సంథింగ్ ఏదో జరిగిందండి వీడికి పొంగల్ టైంలో. ఏం జరిగింది? పాత మనిషిని ఇక్కడ భోగు మంటలు వేసి కాల్చేశారు. ఇక్కడ పాత మనిషిని సమాధి చేశారు, బాప్టిజం అనే తొట్టు కట్టించారు, ముంచారు, తిరిగి లేపారు. వాక్యంలో ముంచారు, తిరిగి లేపారు. అందుకే ఈ వాక్యమును 6 రోజులు ఎంత ఫుల్గా వింటారో వినండి, ఎంత బాగా జీర్ణించుకుంటారో జీర్ణించుకోండి. ఒక అడుగు ఆలస్యమైన వాక్యంలో ప్రతి విషయాన్ని నేర్చుకుని వెళ్ళండి. ఆ వెళ్ళిన తర్వాత ఒక రోజు దీని రిజల్ట్ మీ లైఫ్లో చూడండి. వాక్యం చదువుదాం, వాక్యాన్ని విందాం, ఉపదేశం నేర్చుకుందాం, ఖండన స్వీకరిద్దాం, తప్పులు దిద్దుకుందాం. ఒక దైవజనుల్లో ఒక రోజు ఈ సొసైటీలో నిలబడదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.